Hi friends, welcome back to my channel. Hey, ఎందుకు ఆపావు రవి? ఓ హాయ్ ఆంటీ, మీరేంటి ఇలా వచ్చారు? నేను ఎందుకు వచ్చానో తర్వాత చెప్తాను, కానీ నువ్వేంటి వాడి చేత కాలు పట్టించుకుంటున్నావని ప్రభావతి అడుగుతుంటే, అదా స్టూడియోలో రోజంతా నిలబడి ఉన్నాను కదా, కాలు చాలా నొప్పిగా ఉన్నాయి ఆంటీ, అందుకే రవితో కాలు పట్టించుకున్నాను, మీరు కూర్చోండి ఆంటీ. కాలు నొప్పులు పడితే వాడితో పట్టించుకుంటావా? ఏ మాటకా మాట చెప్పాలంటే రవి చాలా బాగా కాళ్ళు పడుతున్నాడు తెలుసా, నెయిల్ పాలిష్ కూడా చాలా బాగా పెడుతున్నాడు, నువ్వు కంటిన్యూ చేయి రవి అని శృతి అంటుంటే ఇక పక్క నుంచి బాలు చూస్తూ అన్నీ వింటూ ఉంటాడు. ఇలాంటి పనులన్నీ నువ్వే చేసుకోవాలి కదా, వాడికి చెప్పడం ఏంటి శృతి? అదేంటంటీ అంకుల్తో మీరు ఎప్పుడు ఇలా చేయించుకోలేదా? అయినా భర్తతో పని చేయించుకుంటే ఆ సంతోషమే వేరు. నేను అంత దూరం చే ఆలోచించలేదులే కానీ శృతి, నువ్వు కాలు కాకుండా కనీసం చేతులన్నా పట్టించుకోవాలి కదా. చేతులకి కాలుకి ఏం తేడా ఉందా ఆంటీ? భర్త చేత్తో నెయిల్ పాలిష్ పెట్టుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఒరేయ్ నువ్వైనా ఏంట్రా రవి, నేను కాళ్ళకి పెట్టను చేతులకి పెడతాను అని చెప్పచ్చు కదా. పోందిలే అమ్మ, పాపం ఇప్పటికే చాలా అలసిపోయింది, తన గురించి చూస్తే నువ్వు అలసి అయిపోతావురా. ఎందుకు అయిపోతాడా ఆంటీ? అసలు మీరు ఇంత నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తున్నారు? భార్యకి భర్త నెయిల్ పాలిష్ పెట్టడం it's very common. అయ్యయ్యో అది కాదమ్మా, భర్తకి భార్య గౌరవం ఇవ్వడం మన సాంప్రదాయం. స్పెషల్గా గౌరవించడానికి ఆయన ఏమన్నా స్కూల్ ప్రిన్సిపల్లా? భార్యాభర్తలకి ఉండాల్సింది ప్రేమ, గౌరవ మర్యాదలు కాదు. భర్తతో కాలు పట్టించుకోవడం పొగరవుతుంది కానీ ప్రేమ ఎలా అవుతుంది అని ప్రభావతి అంటుంటే, అయ్యో ఆంటీ మీకు చెప్పిన అర్థం కాదులేండి, ఇది తీసుకోండి అని నెయిల్ పాలిష్ ఇస్తుంది శృతి. అంటే ఇది నీ పెట్టాలేంటి నేను? కాదా ఆంటీ, దీన్ని మీ అంకుల్ చేతికిచ్చి మీకు నెయిల్ పాలిష్ పెట్టమని చెప్పండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అని శృతి అంటుంది. కోపంగా రూమ్లోంచి వెళ్తుంటే ప్రభావతి బయటికి అప్పుడే బాలు ఎదురవుతాడు. అమ్మావతి, వాళ్ళ రూమ్లో నీకేం పని? కొడుకు కోడలు ఎలా ఉన్నారని చూద్దామని వెళ్ళాను, నా కడుపు నిండిపోయింది. వాళ్ళ అన్యోన్యత చూడలేక వెళ్ళావా, లేకపోతే ఏదైనా అగ్గి రగిలించడానికి వెళ్ళావా అని బాలు అంటుంటే, అరే అంటే ఏంట్రా నీ ఉద్దేశం? భార్యాభర్తలు సుఖపడుతుంటే నీకు నచ్చదు కదా, అందుకే నాకు అనుమానం వచ్చింది, చి పోరా అని చెప్పేసి ఇక ప్రభావతి వెళ్ళిపోతుంది. అమ్మతో ఎందుకలా మాట్లాడావు శృతి? ఇవన్నీ మామూలు విషయాలే కదా రవి, ఎందుకంత భూతద్దలా చూడడం? అయినా ఆంటీకి కూడా అర్థం అవ్వాలి కదా. అంటే ఆ అమ్మ అంత అప్డేట్ అవ్వలేదు శృతి, వాళ్ళ జనరేషన్ వేరు, మన జనరేషన్ వేరు. నీ అలవాట్లన్నీ ఆవిడ మీద ప్రయోగించకు.
సర్లే, నువ్వు కాళ్ళు పట్టాక చాలా రిలాక్స్గా ఉంది, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఇంకా శృతి వెళ్తుంది. ఏంటని అమ్మతో డిస్కషన్ అని రవి బయటకు వస్తే మీ ఇద్దరి మధ్య అన్యోన్యత చూసి అమ్మ కడుపు నిండిపోయిందంటరా. నిండిపోవడం కాదు, నేను శృతికి నెయిల్ పాలిష్ పెట్టడం చూసి అమ్మ చివాట్లు పెట్టింది, అందుకని ఆవిడకి భయపడిపోతున్నావా? ఇంక నుంచి ఇదే మాట పట్టుకుని నన్ను అంటూ ఉంటుందన్నయ్య అని రవి అంటుంటే, ఏం పర్లేదురా, అమ్మను చూసి భయపడుతున్నంతకాలం భయపడుతూనే ఉంటుంది, మనం తిరిగి రెచ్చగొట్టాలి, అప్పుడే ఆవిడ తప్పు చేయకుండా ఉంటుంది. రెచ్చగొట్టాలా? ఉండు, ఈ నెయిల్ పాలిష్ ఇవ్వు, ఇప్పుడు చూడరా అమ్మతో ఇలా ఆడుకుంటాను అని బాలు అని నెయిల్ పాలిష్ తీసుకుంటాడు. ఇంకా సత్యం మేడపై నుంచి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే ప్రభావతి వస్తుంది. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదండి, నీ బాధ ఏదో నాకు అర్థం కావట్లేదు ప్రభా. ఇంటికొచ్చిన కోడళ్ళు కోడల్లా ఉన్నారా, ఏదో మహారాణులు అనుకుంటున్నారు. మీనా ఏమనకపోతే నాకు ఊసిపోదా? అయ్యో నేను తనని కాదండి అనేది, ఇప్పుడు కొత్తగా నీ ఖాతాలోకి ఎవరొచ్చారు? ఆ రవి భార్య చేసేది నాకేం నచ్చడం లేదండి. ఆశ్చర్యంగా ఉంది ప్రభా, తను నీ ముద్దుల కోడలు కదా, తను చేసేది కూడా నీకు నచ్చట్లేదా? అన్నిసార్లు కాదులేండి, కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు ఏం చేసిందంటావు? తను మన రవితో నానా చాకరీ చేయిస్తుందండి. భర్త అన్న గౌరవం కూడా లేకుండా భర్తను గౌరవించు గురించి నువ్వు చెప్తున్నావా అని ప్రభావతిని అంటుంటే, నేను మీకు ఎప్పుడైనా మర్యాద ఇవ్వకుండా ఉన్నానా? సర్లే ఇచ్చావనుకుంటానులే, లోపల ఏమైందో చెప్పు అని అడుగుతుంటే సత్యం తన్ని కాలు తీసుకొచ్చి వాడి మూతిలో పెడితే వాడు సిగ్గు లేకుండా కాళ్ళకి నెయిల్ పాలిష్ పెడుతున్నాడండి. ఓహో అని సత్యం అంటుంటే, అక్కడ జరిగిన చెప్తే మీరేంటి ఓహో అని సాగదీస్తారేంటి? వాళ్ళు మొగుడు పెళ్ళాలు సరదాగా ఉంటారు, మధ్యలో నీకెందుకు? వాణ్ణి పనోణ్ణి చేసి పనులు చేయించుకుంటే చూస్తూ ఊరుకోమంటారా? తను మామూలుగానే రారా పోరా అంటుంది, నాకు అదే అసలు నచ్చదు. అలాంటిది ఇప్పుడు కొత్తగా ఇది మొదలుపెట్టింది. సరే వాడు ఇష్టంగానే చేస్తున్నాడేమో, నీకేంటి కష్టం? వాడు నా కొడుకండి, వాడికి నేనే ఇన్నేళ్ళుగా ఒక్క పని కూడా చెప్పలేదు అని ప్రభావతి అంటుంటే, అందుకని శృతిని కూడా చెప్పొద్దంటావా? అవును చెప్పకూడదండి, అది చూడలేక నేను అడగడానికి వెళ్ళాను. సరైన సమాధానం చెప్పకుండా శృతి నా చేతిలో ఇది పెట్టి మీకు మీతో మీతో నెయిల్ పాలిష్ పెట్టించుకోమని చెప్పింది. అంటే ఇప్పుడు నీ నీకు నెయిల్ పాలిష్ నేను పెట్టాలా అని చెప్పేసి సత్యం అడుగుతుంటే, అయ్యో మీరు పెడతానన్నా నేను పెట్టించుకుంటానా ఏంటి? నేను తన గురించి చెప్తున్నాను, బొత్తిగా పద్ధతి పాడు లేకుండా చేస్తుంది. తనని కాదులే, తనని పెంచినా వాళ్ళ అమ్మ నాన్న అనాలి. నువ్వు అనవసరంగా వాళ్ళ విషయాల్లో తలదూర్చకు ప్రభా, ఇలా చేస్తే మనకిచ్చే మర్యాద కూడా ఇవ్వరు. అదంతా కాదండి, ఆ పిల్ల నేను చెప్తే వినడం లేదు, మీరే వచ్చి చెప్పండి. ఏ ఏం చెప్పాలి? భర్తతో నడుచుకునే పద్ధతి అలా కాదని చెప్పండి. ఓహో నీకు జరదని చాలదని నన్ను కూడా నన్ను నాలుగు మాటలు అనిపించుకోమంటావా?
అలా కాదండి, మీరు చెప్తే వింటారండి వాళ్ళు. అయ్యో ప్రభా, వాళ్ళు ఏం తప్పు చేశారని నేను చెప్పాలి? వాళ్ళలా అన్యోన్యంగా ఉండడం చూసి సంతోషపడు, ఇలా కోపగించుకోకు. ఈ కాలం పిల్లలకి ఇవన్నీ మామూలే ప్రభా, నువ్వెక్కువ ఆలోచించుకు. అయితే మనమేమనకూడదా? ఆ కాలంలో మా తాత బామ్మ వాళ్ళ వాళ్ళ మొక్కలు కూడా చూసుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, కాలానికి తగ్గట్టు మనం కూడా మారుతూ ఉండాలి ప్రభా. మార్పు అంటే ఏంటండి? భర్తను పట్టుకుని రారా పోరా అండమా? ఆ పిల్ల మాట్లాడే మాటలు నా చెవులతో వినలేకపోతున్నాను, ఆ పిల్ల ప్రవర్తన నా కళ్ళతో చూడలేకపోతున్నాను అని ప్రభావతి అంటుంది. అలాగని అన్నీ చూస్తూ నేను నోరు మూసుకుని కూర్చునిలేకపోతున్నానండి. ఏం చెప్పావో మళ్ళీ చెప్పు. అది చేసేది నేను చూడలేకపోతున్నాను, నా చెవులతో వినలేకపోతున్నాను, తనతో ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదండి. దీనికి పరిష్కారం చెప్పనా ప్రభా? ఏంటండి? నేను బయటికి వెళ్ళొస్తాను. అయ్యో ఎక్కడికి వెళ్తున్నారు? వచ్చాక చెప్తాను ఉండు అని సత్యం బయటికి వెళ్తాడు. ఏవండి ఏవండి అని పిలుస్తుంది ప్రభావతి. అయ్యో నా బాధ ఎవరికీ అర్థం కావడం లేదు, ఎందుకు అని ఇంకా ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే నెయిల్ పాలిష్ పట్టుకుని బాలు వచ్చి మీనా మీనా అని పిలుస్తాడు హాల్లో కూర్చుని. ఆ వస్తున్నానండి అని చెప్పి మీనా అంటుంది. అప్పుడే సత్యం బయటికి వెళ్తుంటే నాన్న ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని బాలు పిలుస్తుంటే, ఆ చిన్న పనుందిరా చూసుకుని వస్తాను. ఏటో చెప్పు నాన్న నేను వెళ్ళొస్తాను అని బాలు అంటుంటే, పర్లేదురా నేను వెళ్తాను, మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పమంటే చెప్పరేంటి, తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను కదా ప్రభా, ఎప్పుడొస్తారు? పని అయ్యాక వస్తాను అని ఇంకా సత్యం వెళ్ళిపోతాడు. పని మీద బయటికి వెళ్ళే మగవాడిని ఏంటి పని ఎక్కడికి వెళ్తున్నాను అడగడం తెలియకూడదా అని బాలు అంటుంటే, నువ్వు నోరు మూసుకొని నీ పని చూసుకో అని సత్యప్రభావతి అంటుంది. పని చూసుకోవడం కాదు, నీకు సినిమా చూపిస్తా, సినిమా పేరు అన్యోన్య దాంపత్యం అని మనసులో అనుకుని కావాలని మీనా మీనా ఓ మీనా అని పిలుస్తాడు బాలు. అంత దీర్ఘం తీసి పిలవక్కర్లేదురా, ఏ మీనా అంటే చాలు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. పిలిచారా అత్తయ్య? పిలిచింది నేను, దయలరా అని ఇక కూర్చోమంటాడు బాలు మీనాని. ఏమండి ఏమైంది, ఎందుకు నన్ను ఇలా కూర్చోబెడుతున్నారు? చెప్తా. ఏమంటండి కాలు పట్టుకుంటున్నారు ఏమైంది? కంగారు పడక మీనా, ఇదిగో ఇది రవి దగ్గర నుంచి తెచ్చా గోర్ల పెయింట్. వాడి జబ్బు నీకు అంటుకుందేంట్రా? లేదమ్మావతి, భార్యని ప్రేమించడం ఎలాగో చూపించాడు. నా కాళ్ళ మీద నీ కాలు పెట్టు. అయ్యో వద్దండి, కావాలంటే ఇలా పెడతాను అని చెప్పేసి ఇక మీనా కాలు పైన పెడుతుంది. బాలు నెయిల్ పాలిష్ వేస్తాడు. అమ్మని చూసి భయపడుతున్నావా? పెద్దవాళ్ళ ముందు పద్ధతిగా ఉండాలి కదండి అని మీనా అంటుంటే, ఇదొక్కటే తక్కువ నాకు అని ప్రభావతి అంటుంది. మీనా నేను ఎంత గౌరవిస్తుందో చూసావా? అది ఇచ్చే గౌరవం నాకేం అవసరం లేదులే మీనా, మన పని మనం చూసుకుందాంలే అని చెప్పి ఇక నెయిల్ పాలిష్ తీసి కాళ్ళకి నెయిల్ పాలిష్ వేస్తాడు బాలు.
మీనా, నీ పాదాలు పాలతో కడిగి వెన్న రాస్తావా? ఇంత మృదువుగా ఉన్నాయేంటి? మీరు మరీ మోసేయకండి, అందరిలాగే నీళ్ళతోనే కడుగుతాను. అంత మృదువుగా ఉంటే నెత్తి మీద పెట్టుకుని ఊరేగరా. అలాంటి రోజు వస్తే తప్పకుండా ఊరేగిస్తాను అమ్మావతి. సిగ్గు లేకపోతే సరే. సినిమాలో విన్న మాటలు చెప్పి పిల్లల్ని పొగుడుతున్నాడు. నువ్వేం పట్టించుకోకు మీనా. నీ కాళ్ళకి పెయింట్ రాస్తుంటే కాళ్ళ అందం పదింతలు అవుతుంది. పద్మావతిని పాదాలను వినడమే కానీ మొదటిసారి చూస్తున్నాను అని బాలు అంటుంటే ఎక్కడ నేర్చుకున్నారు ఇలాంటి మాటలన్నీ అని మీనా అంటుంది. నేర్చుకోవాల్సిన అవసరం లేదు మీనా, భార్యని ప్రేమించే ప్రతి భర్త మనసులోంచి ఇలాంటి మాటలే వస్తాయి. బాబా చూడు ఇప్పుడు ఎంత మెరిసిపోతున్నాయో. చిచి, సిగ్గు లేకపోతే సరే, నేను ఎక్కడున్నా అలా ఆలోచన లేకుండా ఏంట్రా ముచ్చట్లు. ఏమండి ఇంక చాలండి, ఉంచు మీనా, పెయింట్ ఆరాలి కదా. ఇందాక నువ్వే అన్నావు కదా మొగుడు పిల్లలు అన్యోన్యంగా ఉంటే నీ కడుపు నిండిపోతుందని, నీ కడుపు ఫుల్గా నిండిపోవాలని చేస్తున్నా ఇదంతా అని చెప్పేసి ప్రభావతిని అంటాడు బాలు. రెండూ కాదురా, మిమ్మల్ని చూస్తుంటే కడుపులో తిప్పి దేవేస్తుంది నాకు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. అయ్యో ఎందుకంటే అత్తని ఇలా ఉడికిస్తారు? సరదా మీనా సరదా. కొంతమందికి ఏ భాషలో చెప్తుందో ఆ భాషలోనే చెప్పాలి. ఇదిగో ఇది దగ్గర ఉంచు, మళ్ళీ పనికొస్తుంది. అత్తయ్యని ఉడికించడానికా? అంతేగా, వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాకుండా మీరు నా కోసం ఏదైనా చేస్తే నాకు ఇష్టం. నేను ఎవరి కోసం ఏం చేసినా నీ మీద ప్రేమతోనే చేస్తాను మీనా అని బాలు అంటుంటే బాలుకి అప్పుడే మెసేజ్ వస్తుంది. మీనా నాకు ట్రిప్ వచ్చింది, నేను వెళ్ళొస్తాను అని ఇక బాలు వెళ్ళిపోతాడు. ఇక మనోజ్ చైర్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు రోహిణితోటి. Hey my dear sweetheart అంటే, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు మనోజ్, పిలుపులో బాగా మార్పు వచ్చింది. పిలుపే కాదు, ఇక నుంచి ఫేట్ మారుతుంది, లైఫ్ స్టైల్ కూడా మారుతుంది రోహిణి. నేను ఎదురు చూస్తుంది కూడా అదే మనోజ్. రోహిణి, మనం గోవా వెళ్దామా బ్యాంకాక్ వెళ్దామా? నువ్వు అప్పుడే ఆకాశంలో మేడ కట్టకు, బాగా సంపాదించి అప్పుడు లైఫ్ని ఎంజాయ్ చేద్దాం. టైం స్టార్ట్ అయింది రోహిణి, ఇంక మనల్ని ఎవ్వరు ఆపలేరు. తారాజువ్వలాగా అలా అలా దూసుకుపోదాం రోహిణి. ఆ బాలుగాడు బెంబులెత్తిపోవాలి. నిన్ను పట్టుకోవడం చాలా పట్టమని కష్టం అనుకుంటా మనోజ్. కోర్స్. అవును, నువ్వెప్పుడు వస్తున్నావు రోహిణి? వచ్చేస్తాను, కమ్ ఫాస్ట్ రే. ఓకే సీ you bye అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు మనోజ్. సరే అని ఫోన్ కట్ చేస్తుంది ఇంకా రోహిణి. రవి అని ఇంకా ఆఫీస్లో స్టాఫ్ని పిలుస్తాడు బాలు.
ఇక తన దగ్గర ఉన్న డబ్బులు ఐదు వందలు ఇచ్చి ఇదిగో అందరూ పార్టీ చేసుకోండి అని స్టాఫ్కి ఇస్తాడు మనోజ్. అప్పుడే ఇక ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఓనర్ ఎవరు? ఓనర్ చైర్లో పనులు కూర్చుంటారా? నేనే, ఏం కావాలి చెప్పండి అని మనోజ్ అంటాడు. ఇక్కడ కొద్దిసేపటి క్రితం ఎవరన్నా ఫర్నిచర్ పర్చేస్ చేశారా? ఫర్నిచర్ షాప్ అన్నాక చాలామంది వస్తుంటారు పోతూ ఉంటారు, మీరు ఎవరి గురించి అడుగుతున్నారండి? పెద్ద ఆర్డర్ ఇచ్చి ఫర్నిచర్ తీసుకెళ్లారా? అవును తీసుకెళ్లారు, నాలుగు లక్షలు బిల్ చేశారు. వాళ్ళు మీకు ఎలా పే చేశారు? క్యాష్ పేమెంట్ చేశారు. ఒకసారి ఆ క్యాష్ చూపించండి అని వాళ్ళు అడుగుతుంటే మీకెందుకు చూపించాలి అని మనోజ్ అంటాడు. మా ఐడి కార్డ్ చూపిస్తే చూపిస్తారా? We are from business department. నమస్తే సార్, కూర్చోండి కూర్చోండి, క్యాష్ ప్లీజ్ అని అడగడంతో ఇక మనోజ్ క్యాష్ తీసి పైన పెడతాడు. ఇక క్యాష్ని చెక్ చేస్తారు పౌడర్ వేసి. ఇది ఫేక్ నోట్. ఏంటి ఫేకా, ఫేక్ నోటా అని చెప్పేసి మనోజ్ ఇంకా భయపడతాడు. సార్ ఇది ఒరిజినల్ నోట్సే సార్ అని చెప్పి మనోజ్ అంటుంటే ఏది ఫేక్ ఏది ఒరిజినల్ మాకు తెలీదా, అది అక్కడ పెట్టండి అని ఇక ఆఫీసర్ చెప్తారు. దీనికి బిల్లుందా? బిల్లు అక్కర్లేదన్నారు సార్. బిల్లు లేకుండా బ్లాక్ మనీ తీసుకున్నారా? కస్టమర్ జెన్యున్గానే ఉన్నారు సార్, పోగొట్టుకోవడం ఇష్టం లేక వాళ్ళు అడిగినట్టు ఇచ్చేసాను సార్. దొంగలు జెన్యున్గా కనిపిస్తారమ్మా, మనమే తెలివిగా వ్యవహరించాలి. నిజంగా మీరు వచ్చేదాకా చెప్పేదాకా నాకు తెలియదు సార్. Don't worry, మేము వాళ్ళని దారిలో పట్టుకున్నాము. స్టేషన్లో మీ ఫర్నిచర్ అంతా ఉంది, ఈ క్యాష్ సీజ్ చేస్తున్నాము. స్టేషన్కి వచ్చి మీ ఫర్నిచర్ తీసుకువెళ్ళండి. Thank you sir. Okay, సమయానికి దేవుళ్ళు వచ్చి కాపాడారు, లేదా నేను చాలా లాస్ అయ్యేవాడిని. ఓకే, మీరు స్టేషన్కి వెళ్ళండి, మేము ఇలాంటి వాళ్ళని చాలామందిని కాపాడాలి అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆఫీసర్స్. అమ్మయ్య, thank God arrest చేయలేదు, నేను వెంటనే వెళ్ళి నా ఫర్నిచర్ని తెచ్చుకోవాలి అని చెప్పి ఇక బయలుదేరతాడు మనోజ్. పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. సార్ నా ఫర్నిచర్ ఇచ్చేసి తీసుకెళ్ళిపోతాను సార్. ఇది ఫర్నిచర్ షాప్ కాదు బాబు, పోలీస్ స్టేషన్. తెలుసు సార్, నన్ను బిజినెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు. నా ఫర్నిచర్ ఇక్కడే ఉందంట కదా, దాని గురించి అడుగుతున్నాను. నీ ఫర్నిచర్ మా దగ్గర ఎందుకు ఉంటుంది? బిజినెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సీజ్ చేసిన ఫర్నిచర్ అంతా ఇక్కడే ఉంటుందంట కదా సార్. ఇప్పుడే మా షోరూమ్కి వచ్చినతో మాట్లాడారు, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో నేను ఇక్కడికి వచ్చాను. వాళ్ళు మీతో అలా చెప్పారా? చెప్పడం ఏంటి, vigilance department sir, I D card కూడా చూపించారు. అలాంటి ఫేక్ ఐడి కార్డు బయట చాలా తయారు చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఫర్నిచర్ కొన్న వాళ్ళు ఇచ్చిన దొంగ నోట్లు అని చెప్పారా? చెప్పారు సార్. నీ ముందే కెమికల్ చెల్లారా? చెల్లారు సార్. వాళ్ళని మేము అరెస్ట్ చేసాం, నీ డబ్బులు మేము తీసుకెళ్ళిపోతాం, తీసుకెళ్ళిపోయారా? ఎగ్జాక్ట్లీ సార్, మీరు చెప్పేది ప్రతి ఒక్క మాట నిజమే సార్.
అక్కడ చూసినట్టు చెప్తున్నారేంటి సార్? ఎలా సార్? మేము వాళ్ళ కోసమే గాలిస్తున్నామమ్మా, వాళ్ళు నీలాగే చాలామందిని మోసం చేస్తున్నారు. అంటే ఇప్పుడు నేను మోసపోయానా? నీకు ఇంకా అర్థం కాలేదా? ఒక్కసారి కాదు, రెండుసార్లు మోసపోయావు. ఫర్నిచర్ తీసుకున్న వాళ్ళు దొంగలే, డబ్బులు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా దొంగలే. అంటే నన్ను అందరూ కలిపి మోసం చేసి నా డబ్బులు దొబ్బేశారు. అయినా ఐడి కార్డ్స్ చూపిస్తే ఎవరైనా గుడ్డిగా నమ్మేస్తారా? రెస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి కదా సార్ అని ఎవరో ఏంటో తెలుసుకోవాలి కదా. చదువుకున్నావా అసలు? నాలుగు డిగ్రీలు ఉన్నాయి సార్. ఇలాంటి తెలివితేటలతో నాలుగు డిగ్రీలు చేశావా? నువ్వే ఇలా ఉంటే నీకు డిగ్రీలు ఇచ్చిన కాలేజీల్లో ఇంకెంత గొప్ప గొప్పవో అర్థమవుతుందిలే అని పోలీస్ అంటుంటే, సార్ అంటే నా డబ్బు ఫర్నిచర్ రెండు పోయినట్టేనా? ఫర్నిచర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చిన బిల్లు ఉందా? వద్దన్నారు సార్. వాళ్ళ ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా? బిల్లు వద్దన్నారు కదా అని ప్రూఫ్స్ అడగలేదు సార్. బ్లాక్ మనీ తీసుకుని గవర్నమెంట్కి ట్యాక్స్ ఎగ్గొట్టి సెటిల్ అయిపోదాం అనుకున్నావా? దేశాన్ని మోసం చేద్దాం అనుకుంటున్నావా? అయ్యయ్యో సార్, నాకు అన్ని తెలివితేటలు లేవు సార్. నీ ఫేస్లో కక్కుర్తి కొట్టేసినట్టు కనిపిస్తుంది. Manufacturing defect sir. నువ్వన్నిటిలోనా డిఫెక్ట్ పీసుల్లోనే ఉన్నావులే. ఇలాంటి వాళ్ళ వల్లే దేశంలో మోసాలు ఎక్కువైపోతున్నాయి. నిన్ను అరెస్ట్ చేసి లోపలేస్తే అప్పుడు తెలుస్తుంది నీకు అని పోలీస్ అంటుంటే, సార్ సార్ నన్ను అరెస్ట్ చేయకండి సార్, ఇంకోసారి ఇలా జరగకుండా జాగ్రత్త పడతాను సార్. ఈసారి ఎవరన్నా వస్తే బిల్లు ఇస్తావా? జీఎస్టీ యాడ్ చేసి మరీ ఇస్తాను సార్. నమ్మొచ్చా? అమ్మ తోడు సార్. సరే ఈసారికి వదిలేస్తున్నాను పో అని పోలీసు చెప్పడంతో, సార్ నా ఫర్నిచరు మమ్మల్ని అడిగితే మేము ఎక్కడి నుంచి తీసుకురావాలరా? వెతికి పట్టుకుంటాం, దొరికితే కాల్ చేస్తాం, కంప్లైంట్ రాసిచ్చి వెళ్ళు. సరే సార్. ఇక మనోజ్ కంప్లైంట్ రాసి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంకా మీనాని తీసుకుని బాలు రూమ్లోకి వస్తాడు. అబ్బా ఏంటండి అని మీనా అంటుంటే, నీకు ఒకటి ఇద్దామని. రెండిస్తే నేను కాదంటానా అని మీనా అంటుంటే, అయితే ఐదు ఇస్తానని బాలు అంటాడు. ఏంటి ఐదు? ఐదు ఐదు వందల నోట్లు ఈ మాత్రం దానికి గదిలో లాక్కుని రావాలా? వాళ్ళకి ఏమాత్రం తెలిసినా కుళ్ళుకుంటారు మీనా. ఏది ఈ ఐదు వందల నోట్లు చూసా? కాదే నా బుచ్చులచ్చి, మనం బెడ్రూమ్ కట్టుకోవడం కోసం దుబారా చేసుకుంటా పరుపు చేస్తున్నామని తెలిస్తే నరకోశ నడబీర నరదృష్టి అన్నీ తగులుతాయి. ఇవన్నీ దోషాలన్నిటికీ మా అమ్మ లీడర్, మా అమ్మ సెక్రటరీ. ఇవాళ నేను రెండు ఇస్తాను. ఏమిస్తావు? మీరేమిస్తారో నేను అవే ఇవ్వాలి కదా. మీ అడుగుజాడల్లోనే కదా నడవాలి. ఎందుకు నీ చెప్పులు తెగిపోయాయా? ఉండండి అని చెప్పి ఇక పర్స్ ఓపెన్ చేసి అలా పూల మీద వచ్చిన లాభం వెయ్యి రూపాయలు ఇదిగోండి అని చెప్పేసి వాళ్ళకిస్తుంది మీనా. అవును మీనా, మనం డబ్బులు తెచ్చామా లేదో ఖర్చులు పోగా డబ్బులు మిగలడం మొదలైనవి.
ఇక బాలు మీనా మాట్లాడుకుంటారు. ఇంకా రాబోయే ప్రోమోలో అయితే అమ్మా అని చెప్పేసి కాళ్ళ మీద పడతాడు మనోజ్. నన్ను కాపాడమ్మా, నన్ను కాపాడు. రే ఏమైందిరా, ఏమైంది, ఏంటి అమ్మా మునిగిపోయానమ్మా, శాంతం మునిగిపోయాను, ఏం జరిగిందో చెప్పాడురా, నాలుగు లక్షలు నేను మోసపోయానమ్మా. ఓ దారి ఉందమ్మా. ఏంటా దారి? నగలు ఉన్నాయి కదమ్మా, నా దగ్గర మీనా నగలు మాత్రమే ఉన్నాయి, అవే ఇవ్వమ్మా అని మనోజ్ అడుగుతుంటే ఇక ప్రభావతి వెళ్ళి నగలు తీసుకుని బయటికి వెళ్తుంటే అప్పుడే సత్యం ఎదురొస్తాడు. ఏంటవి అని సత్యం అడుగుతుంటే ఇంక షాక్తో అలా ఉండిపోతుంది ప్రభావతి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.